నమస్కారం సార్.
నమస్తే.
సార్, అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ అంబేద్కర్ విగ్రహం యొక్క ప్రత్యేకతలు ఏంటి? మరి ఒక వర్గం నుంచి దీనిపైన తీవ్ర విమర్శలు కూడా రావడం చూస్తున్నాం. మరి విమర్శలు గల కారణాలు ఏంటి సార్?
యా, మనం ఇక్కడ తెలంగాణలో చూసాము. ఆ రోజు కూడా మనం వీడియో కూడా మా చేసాము.
హ్మ్. అవును.
దాదాపు అది కూడా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, బేసు యాభై అడుగులు తెలంగాణలో.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడేమో బేసు ఎనభై ఒక్క అడుగులు, ఇదేమో నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహం, మొత్తం కలిపి రెండు వందల ఆరు అడుగులు అనమాట.
ఓకే. హ్మ్.
ఇది దేశంలోనే నాన్ స్పిరిచువల్ విగ్రహాలు, స్పిరిచువల్ అంటే భక్తికి సంబంధించినవి ఉన్నాయి.
హ్మ్.
నాన్ స్పిరిచువల్ విగ్రహాల్లో ఇది టాలెస్ట్ అని చెప్తున్నారు. ఇక అయితే ఇప్పటివరకు టాలెస్ట్ వచ్చి ఇండియాలో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటారు.
హ్మ్.
దా దాదాపు మూడు వేల కోట్ల డబ్బులతో దాన్ని బీజేపీ గవర్నమెంట్ నిర్మించింది.
అవును.
అది ఏడు వందల తొంభై ఫీట్.
ఓకే.
సెకండ్ లార్జెస్ట్ లా టాలెస్ట్ వచ్చి తెలంగాణలో ఉన్న అంబేద్కర్ విగ్రహం, నూట ఇరవై ఐదు ప్లస్ యాభై నూట డెబ్బై ఐదు అడుగులు.
హ్మ్.
ఇప్పుడు ఇది దాన్ని కూడా దాటేసి సెకండ్ లార్జెస్ట్గా చెప్పుకోవచ్చు ఈ పటేల్ తర్వాత.
హ్మ్.
అది రెండు వందల ఆరు ఆరు అడుగులు ఆరు ఫీట్ విగ్రహం. సో ఇది విజయవాడలో స్వరాజ్య మైదాన్ అంటారు, దాని పేరు కూడా మార్చారు ఇప్పుడు, అంబేద్కర్ స్మృతివనంగా దాన్ని పేరు మార్చారు.
హ్మ్.
సో అక్కడ పద్దెనిమిది పాయింట్ వన్ ఎయిట్ ఎకరాల్లో ఇది నిర్మించారన్నమాట. ఈ మొత్తం దీన్ని ఈ విగ్రహం పేరు స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని పిలుస్తున్నారు, సామాజిక న్యాయ మహాశిల్పం అనేది పిలుస్తున్నారు.
ఓకే.
ఈరోజు ఆరు గంటలకి సాయంత్రం దాన్ని జగన్ ఆవిష్కరించాడు, తెలుగు ప్రజలకి దాన్ని అంకితం చేశాడు.
హ్మ్.
సో ఇది దీంట్లో అనేక విశేషాలు ఉన్నాయి. ఇది మొత్తంగా మెటీరియల్ అంతా కూడా మేడ్ ఇన్ ఇండియా, టెక్నాలజీ అంతా కూడా ఫారిన్ టెక్నాలజీ ఏది వాడకుండా కంప్లీట్గా ఇండియన్ టెక్నాలజీతోనే దీన్ని చేశారు.
హ్మ్.
దీన్ని మొత్తం రెండేళ్ళు దీన్ని వర్క్ చేశారు. మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో పని స్టార్ట్ చేశారు. దాదాపు యాభై ఐదు మంది టెక్నీషియన్లు, ఐదు వందల నుంచి ఆరు వందల మంది కార్మికులు దీంట్లో పనిచేశారు. ఇందులో బీహార్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
ఓకే.
సో దీన్ని కేపీసీ ప్రాజెక్ట్స్ చేపట్టింది. దాని తర్వాత డిజైన్ అసోసియేట్స్ వాళ్ళు డిజైన్ చేశారు. సో ఇది ముప్పై మీటర్ల లోతు ఉంది. దీని బేస్ వచ్చి మూడు వందల నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఒకటి చదరపు అడుగులు ఆ బేస్ కింద ఉండే పెడెస్ట్రల్ అంటారు అది.
హ్మ్.
ఇందులో ఐదు వందల ముప్పై తొమ్మిది పిల్లర్స్ యూజ్ చేశారు.
ఓకే.
నూట అరవై ఆరు పిల్లర్స్తో కారిడార్ నిర్మించారు.
ఇది వచ్చి మూడు వందల ఎనభై ఎనిమిది మీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు ఉంటుంది.
హ్మ్.
దీంట్లో మొత్తం ముప్పై ఎనిమిది దీంట్లో మొత్తం వన్ ప్లస్ టూ ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. ఈ కింద పెడస్టల్ అనేది.
ఓకే.
సో ఫస్ట్ the ground ఫ్లోర్లో ఏమో నాలుగు హాళ్ళు ఉంటాయి. అందులో ఒకటి సినిమా హాలు, మూడు ఏమో డిజిటల్ హాల్స్ అనమాట.
హ్మ్.
ఇందులో ఏదన్నా మనం ప్రశ్న అడిగితే అంబేద్కరే వచ్చి సమాధానం చెప్పే విధంగా ఏఐ టెక్నాలజీతో వీడియో ఇది రూపొందించారు.
ఓకే.
ఏదన్నా మనం క్వశ్చన్ అడిగితే అంబేద్కర్ వచ్చి ఆన్సర్ ఇస్తాడనమాట. అలాంటి టెక్నాలజీని పెట్టారు. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని కూడా రూపొందించారు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే ఒక ఆర్ట్ వర్క్తో అంబేద్కర్ జీవిత ఘట్టాలని, ముప్పై ఎనిమిది ఘట్టాలని ఆర్ట్ ఆయన చదువు, బాల్యము, చదువు, ఆయన సాధించిన విజయాలు అన్నీ కూడా ఆర్ట్ వర్క్తో చేశారనమాట. అది ఎక్స్పీరియన్స్ అంటున్నారు దాన్ని, ఎగ్జిబిషన్ లాంటిది.
హ్మ్.
రెండు వేల మంది కూర్చునే కన్వెన్షన్ హాల్ ఉంటుంది. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో లైబ్రరీ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా నాలుగు హాళ్ళు ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కూడా లైబ్రరీ ఉంటుంది. దీన్ని ఇక ఇందులో మెటీరియల్ ఏం వాడారంటే బేసిక్గా స్టీల్ వాడారు. నాలుగు వందల మెట్రిక్ టన్నుల స్టీల్ ఉంటుంది. దీన్ని క్లాడింగ్ అంటారు. క్లాడింగ్ అంటే దా ఆ విగ్రహానికి పైన చర్మం లాంటిది పూత, దాన్నేమో కాంస్య బ్రాంజ్తో చేశారనమాట. నూట ఇరవై మెట్రిక్ టన్నులు దానికి వాడారు.
ఓకే.
దీన్ని బయట చేసి ఇక్కడ తీసుకొచ్చి అసెంబుల్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
సో ఇది దీనికి ఇంకా బయట కూడా వాటర్ వర్క్స్ ఉన్నాయి, ఫౌంటైన్స్ ఉన్నాయి, గార్డెనింగ్ ఉంది. సో చూడడానికి చాలా అద్భుతంగా ఉంది ఆ సెంటర్లో.
ఓకే.
సో దీన్ని కింద పెడస్టల్ కూడా కాలచక్ర మహామండప బుద్ధిస్టు స్టైల్లో చేశారు. దీన్ని దీన్ని నిర్మించడం కోసం మే మినిస్టర్ మేరుగ నాగార్జున ఆధ్వర్యంలో ఎనిమిది మంది మంత్రులతో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ దగ్గరుండి చూసుకుంది. ఈ కమిటీని జగనే స్వయంగా పర్యవేక్షించి పరుగులు పెట్టించాడని చెబుతున్నారు.
హ్మ్.
ఏదేమైనా దీన్ని ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ప్రపంచంలోనే యాభై అతిపెద్ద విగ్రహాల్లో ఇది ఒకటి అనమాట.
ఓకే.
సో ఆ రకంగా జగన్ దీన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసి చేసినట్టుగా మనకు అర్థం చేసుకోవచ్చు. యాక్చువల్గా దీన్ని చంద్రబాబే చేద్దామని అనుకున్నారు, కానీ అది జగన్ పూర్తి చేశారు. సో ఇది బేసిక్గా దానికి సంబంధించిన వివరాలు.
ఓకే.
అయితే ఇప్పుడు దీని మీద రకరకాల విమర్శలు ఉన్నాయి, మెచ్చుకోళ్ళు ఉన్నాయి. విమర్శల విషయానికి వస్తే ప్రధానంగా మూడు రకాల సెక్షన్ల నుంచి దీని మీద విమర్శ ఉంది.
హ్మ్.
ఒకటి ఫస్ట్ తెలుగుదేశం, తెలుగుదేశం వాళ్ళు దీన్ని ఎలా విమర్శిస్తున్నారు. రెండవది కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులు ఎందుకు విమర్శిస్తున్నారు ఎలా. మూడవది దళిత్స్లోనే ఒక సెక్షను. ఈ మూడు రకాల సెక్షన్లు ప్రధానంగా దీన్ని విమర్శిస్తున్నారు. ముందుగా తెలుగుదేశం వాళ్ళు తీసుకున్నప్పుడు జగన్ అంబేద్కర్ ఆశయాలకి విరుద్ధంగా ఆయన పరిపాలన ఉంది. అంబేద్కర్ చెప్పిన లక్ష్యాలు ఏవి కూడా ఆయన అమలు చేయలేదు. ఒకవైపు దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, దళితులకు అన్యాయం జరుగుతుంది, దళితులకు సంబంధించిన ఫండ్స్ అంతా కూడా ఆయన డైవర్ట్ చేసేస్తున్నాడు.
హ్మ్.
అట్లాగే అంబేద్కర్ చెప్పిన లక్ష్యాలు ఏవి కూడా ఆయన అమలు చేయట్లేదు. అలాంటి కంప్లీట్గా అనర్హుడు జగన్ దీన్ని చేయడానికి అనేది తెలుగుదేశం ఈనాళ్ళు ఒక పెద్ద ఒక పాయింట్ వైజ్ తీసుకొని ఇది నువ్వు చేయలేదు, ఇది నువ్వు చేయలేదు అంటూ అంబేద్కర్ ఏం చెప్పాడు, నువ్వేం చేసావు అని చెప్తూ చేసుకుంటూ వచ్చారు. ఇది ప్రధానంగా వాళ్ళు చేసే విమర్శ ఏంటంటే జగన్ అనర్హుడు దీన్ని చేయడానికని.
ఓకే.
ఇక రెండవది కమ్యూనిస్టులు. కమ్యూనిస్టులు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఎప్పుడు పాత పట్టే ముప్పై ఏళ్ళుగా అదే మాట వింటున్నా నేను. అంటే బూర్జువా సా ఈ బూర్జువా పెట్టుబడిదారులు, పాలక వర్గాలు, పాలక వర్గాలు అంబేద్కర్ను ఉపయోగించుకుంటున్నారు, ఇవన్నీ వాళ్ళ కమ్యూనిస్టుల భాష.
హ్మ్.
ఇక నాలుగోది మూడోది దళితులు. దళితుల్లో ఒక సెక్షన్ ఏంటంటే అంబేద్కర్ ని విగ్రహం పెట్టి దళితుల్ని ఓట్ల కోసమే ఇది చేస్తున్నాడు, దీన్ని మనం అర్థం చేసుకోవాలి. నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఊరూరా ఎందుకు అంబేద్కర్ విగ్రహాలు లేవు, ఈ పాఠ పాఠ్యాంశాల్లో కుల నిర్మూలన ఎందుకు పెట్టలేదు, అంబేద్కర్ రాసింది ఎందుకు పెట్టలేదు, అంబేద్కర్ రాసిన పుస్తకాలను ఎందుకు ప్రభుత్వం పబ్లిష్ చేయట్లేదు, ఇలా ఇలా ఇంకా రకరకాల దళితులని ఉద్ధరించడానికి వీళ్ళు ఎందుకు పూనుకోవట్లేదు, గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహం కొట్టినప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇలాంటి రకరకాలుగా.
హ్మ్.
రెండోది దీనికి నాలుగు వందల కోట్ల పైన నా ఖర్చు అయింది, నాలుగు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు, ఇది సప్లాన్ నిధుల్లో నుంచి తీసుకొచ్చారు అనేది కూడా విమర్శ.
హ్మ్.
ఇది దళితులలో ఒక సెక్షన్ చేస్తున్నది.
ఓకే.
ఫస్ట్ తెలుగుదేశం వాళ్ళ విమర్శ చూసినప్పుడు జగన్ అనర్హుడు అంటే ఈ దేశంలో ఎవడు అర్హుడు? ప్రతి పాలకవర్గం జగన్కి ఇంకొకరికి పెద్ద తేడా ఏముంటుంది? పాలకవర్గంలో అందరూ ఒకటే.
అవును.
ఒక ఒక ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇంకో అధికార పక్షాన్ని ఇలాగే విమర్శిస్తారు.
హ్మ్.
చంద్రబాబు ఉన్నా కూడా రేపు చంద్రబాబు చేసినా కూడా చంద్రబాబు అనర్హుడు అని వైసీపీ వాళ్ళు అంటారు. సో ఇది నిజానికి అంబేద్కర్ని ముందు అంబేద్కర్ విగ్రహాలను చేయడానికి ఈ క్రైటీరియాలో ఏ పాలకవర్గం కూడా అర్హులు కాదు, అందరూ కూడా అనర్హులే.
హ్మ్.
కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్ చేశాడంటే ఆ ప్లేస్లో చంద్రబాబు ఉన్నా చేసి చేసి ఉండేవాడు చేయాలనుకున్నప్పుడు.
హ్మ్.
ఆయన అప్పుడు కూడా అనుకున్నాడు కదా మరి చంద్రబాబు చంద్రబాబు ఎలా అర్హుడు, జగన్ ఎందుకు అనర్హుడు అనేది అదే ప్రశ్నలకి అదే ఆన్సర్లు ఇచ్చుకుంటూ పోవచ్చు. ఇది ఈనాడులో పెట్టింది అంబేద్కర్ చెప్పింది ఏంటి, నువ్వేం చేసింది, నువ్వు చేసిందేంటి జగన్, బదులుగా నువ్వు చేసిందేంటి చంద్రబాబు, నువ్వు చేసిందేంటి కేసీఆర్ అనేది కూడా మనం రాసుకుంటూ వెళ్తే అదే వస్తుంది, సేమ్ నెరేటివ్ వస్తుంది.
అవును. అవును. హ్మ్.
కాబట్టి పాలక వర్గాలు, కమ్యూనిస్టుల భాషలో చెప్పాలంటే పాలక వర్గాలు అంబేద్కర్ని చేయించా లేదా. ఇక కమ్యూనిస్టుల మీద కామెడీ ఏంటంటే అసలు పాలక వర్గాలు అంబేద్కర్ని తీసుకొచ్చే వరకు కమ్యూనిస్టులు పట్టించుకోవాలి అంబేద్కర్ని.
హ్మ్.
కమ్యూనిస్టులు కులాన్ని పట్టించుకోలేదు, అంబేద్కర్ని ఎప్పుడు పట్టించుకోలేదు. నేను స్వయంగా నక్సలైట్ మూమెంట్లో పనిచేశాను కదా, నేను దాదాపు నైంటీ త్రీ వరకు ఎవడు అంబేద్కర్ని పట్టించుకోలేదు. దళిత ఉద్యమం వచ్చినాక అప్పుడు కూడా వీళ్ళు దళిత ఉద్యమానికి వ్యతిరేకంగా అయిన స్టాండ్ తీసుకున్నారు. ఓవరాల్గా దళిత ఉద్యమాన్ని సపోర్ట్ చేశారు కానీ కులాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు, అంబేద్కర్ని తీసుకురాలేదు. నాకు ఫస్ట్ నేను త్రిపురనేని మధుసూదనరావు అని మాకు తిరుపతిలో లెక్చర్ అన్నాడు, విప్లవ రచయిత సంఘం, ఆయన మాకు ఫస్ట్ అంబేద్కర్ని పరిచయం చేశాడు.
హ్మ్.
అప్పటి వరకు మాకు కూడా అంబేద్కర్ మీద ఇంట్రెస్ట్ లేదు. సో ఇక్కడ ఏంటంటే దళితులు ఫస్ట్ పాలకవర్గ కాంగ్రెస్ అంబేద్కర్ని రివైవ్ చేసింది ఓట్ల కోసమే. ఇప్పుడు పాలక వర్గాలు ఎవరున్నా, ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నా వాళ్ళు కూడా ఓట్ల కోసమే కదా చేస్తారు.
అవును.
ఇప్పుడు కేరళలో ఉన్నారు, పశ్చిమ బెంగాల్లో ఉన్నారు, ఓట్లు ఓట్ల కోసం చేయకుండా దేనికోసం చేశారు? ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రతి పక్ష ప్రతి పొలిటికల్ పార్టీ కూడా ఏ పని చేసినా ఓట్ల కోసమే చేస్తుంది. అందులో ప్రత్యేకంగా జగన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. జగన్ కూడా ఓట్ల కోసమే చేశాడు, కేసీఆర్ కూడా విగ్రహాన్ని ఓట్ల కోసం పెట్టారు. ఇక్కడ యూనిటీ ఆఫ్ ఆయనది పెద్ద ఆయన పటేల్ది ఎందుకు పెట్టారు బీజేపీ వాళ్ళు? పటేల్ మీద ప్రేమ, పటేల్ పనిచేసింది కాంగ్రెస్లో, వీళ్ళకి ఎందుకు ప్రేమ వచ్చింది అంటే గాంధీకి పోటీగా, నెహ్రూకి పోటీగా వేరే లీడర్ని డెవలప్ చేయాలనేది వాళ్ళ ఉద్దేశం.
హ్మ్. అవును.
అందుకని పటేల్ని తీసుకొచ్చాడు వాళ్ళు. ఇలాగా ఇక్కడ సమతా మూర్తి విగ్రహం ఎందుకు పెట్టారు? సో ప్రతి దాని వెనకాల ఖచ్చితంగా రాజకీయమైన ప్రయోజనాలు ఆశించే పొలిటికల్ పార్టీలు చేస్తాయి. అయితే అంత మాత్రాన వాటి వల్ల ప్రజలకి ఏమి ఉపయోగం లేదా అంటే ఉంది. ఈ విషయాన్ని కమ్యూనిస్టులు గమనించకుండానే ఇప్పటి వరకు ప్రజలకు దూరం అవుతా వచ్చారు. వీళ్ళు అంబేద్కర్ని తీసుకొచ్చి దళితుల్ని అనేక విషయాల్లో తీ సమాజంలో ఇంక్లూజివ్ పాలిటిక్స్ అంటారు, దళితులను కూడా అభివృద్ధి మోడల్లోకి ఇంక్లూజన్ చేయడం వల్లనే ఇవాళ దళితులు అభివృద్ధి అయ్యారు.
హ్మ్.
కానీ కమ్యూనిస్ట్ మూమెంట్స్ వల్లనే కాదు, కమ్యూనిస్ట్ మూమెంట్స్ కూడా కొంతవరకు పనిచేసాయి. ఎందుకంటే బిగినింగ్లో కమ్యూనిస్ట్ మూమెంట్లు దళితులతోనే పనిచేసాయి, దళితుల్లో చైతన్యం కోసం పనిచేసాయి. కానీ ఎందుకు క్రమంగా వాళ్ళు దళితులు దూరం అయిపోయారు? ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ఉంది, మావోయిస్ట్ పార్టీ ఇది దేశంలో దళితులతో ఎక్కడా లేదు, ఓన్లీ ట్రైబల్, అది కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ యాభై రకాల గ్రూపులు, ఐదు వందల రకాల ట్రైబ్స్ ఉంటే ఇండియాలో వీళ్ళు యాభై రకాల గ్రూప్స్లోకి పరిమితం అయిపోయారు.
హ్మ్.
ఎందుకు పరిమితం అయిపోయారు?
అవును.
ఆత్మవిమర్శ ఏమీ లేదు దాని పట్ల కమ్యూనిస్టులకి. ఇప్పుడు కూడా సేమ్ భాష, సేమ్ సొల్లు సోమ్ జొల్లు మాట్లాడుతుంటారు.
హ్మ్.
అదేంటంటే పాలక వర్గాలు చేసేది వ్యతిరేకిస్తాం, ఇంత తప్ప దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, దానివల్ల ప్రజలు ఎట్లా ఉన్నారు, మనం ప్రజలకు ఎలా దూరం అవుతున్నాం, ఇదేమీ లేదు, సేమ్ అది.
హ్మ్.
ఇక దళితులకు వచ్చేసరికి దళితుల్లో కూడా ఏమైందంటే ఇవాళ పాలక వర్గాలతో ఒక సెక్షన్ ఉంటుంది, పాలకవర్గం వ్యతిరేకంగా ఒక సెక్షన్ ఉంటుంది. ఈ సెక్షన్ ఏం చేస్తుంటుంది అంటే పాలక వర్గాలకు వ్యతిరేకం ఉన్నది వాళ్ళు ఏం చేసినా విమర్శిస్తుంటారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఓవరాల్గా చూడాల్సిందే అంటే జగన్ క్లియర్గా తన అధికారం కోసం, తనకి ఓట్ల, దళితుల ఓట్ల కోసమే ఈ పని చేశారు, నో డౌట్. అయినప్పటికీ దీనివల్ల దళితులకి ఒక ప్రయోజనం ఉందా లేదా అని ఆలోచించినప్పుడు ఖచ్చితంగా దళితులకి ఒక ఆత్మగౌరవ చిహ్నం. మొన్నటి వరకు విగ్రహాలు కూలగొట్టేవాళ్ళు అంబేద్కర్ విగ్రహాల్ని.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి తెలుగుదేశం ఉన్నప్పుడు గరగపర్రు చూసాం, గరగపర్రు విగ్రహం అక్కడ ఊర్లో కొట్టారు. రెండోది అంబేద్కర్ విగ్రహాలు అంటేనే ఇప్పటి వరకు దళిత వాడల్లోనే పెడతారు, ఎందుకంటే దళితులు మాత్రమే అంబేద్కర్ని ఓన్ చేసుకున్నారు, కానీ ఇతర కులాలు బీసీలు కానీ అప్పర్ కాస్ట్ కానీ ఓన్ చేసుకోవాలి. ఇంకా విచిత్రం చెప్పాలంటే దళితుల్లో కూడా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం వచ్చినాక, మాదిగ దండోర ఉద్యమం వచ్చినాక మాలలు మాత్రమే అంబేద్కర్ని ఓన్ చేసుకోవడం, మాదిగలేమో జగజ్జీవన్ రావు, బాబు జగజ్జీవన్ రావు అని మాదిగలు, అంబేద్కర్ని మాలలు, ఆ స్థాయికి వెళ్ళిపోయినాడు అంబేద్కర్.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి దాన్ని ఒక విజయవాడ నగరం నడిబొడ్డులో ఒక మహా విగ్రహం పెడితే అది ఖచ్చితంగా దళితులకి ఒక ఆత్మగౌరవ సింబల్ లాగా పనికొస్తుంది. అది ఏ కారణంతో చేసినా, అంటే ఆ కారణంతో చేయాలన్న పరిస్థితుల్లోకి పాలక వర్గాల్ని ఎవరు నెట్టగలిగారు? దళితులే నెట్టగలిగారు కదా. దళితుల్లో చైతన్యం రాకపోతే వాళ్ళు చేసేవాళ్ళు కదా, వీళ్ళు దళితులను మోసం చేస్తానే ఉండేవాళ్ళు కదా. దళితుల్లో చైతన్యం వచ్చింది కాబట్టి దళితుల సింబల్స్ని వీళ్ళు గౌరవించాల్సిన ఒక అనివార్య పరిస్థితులకి పాలక వర్గాలు నెట్టబడుతున్నాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది దళితులు సాధించిన విజయంగానే చూడాలి.
అవును. హ్మ్.
అంబేద్కర్ విగ్రహాలు ఎవరు పెడుతున్నా అది దళితులు సాధించిన విజయంగా, అంతిమ అంతిమ అంతిమంగా ప్రజలు సాధించిన విజయంగా మాత్రమే అర్థం చేసుకోవాలి. మిగతా డిమాండ్లు పెట్టకూడదని కాదు, ఖచ్చితంగా పెట్టాలి. రెండోది, కొంతమంది దళితులు ఏం వాదిస్తున్నారంటే మా అంబేద్కర్ విగ్రహం పెడితేనే ఈ చర్చ అంతా ఎందుకు చేస్తారు మీరు, అదే పటేల్ విగ్రహం పెట్టచ్చా లేదో చర్చ చేయరు మీరు, అంబేద్కర్ విగ్రహం పెడితే మాత్రమే ఎందుకు మీరు పాలక వర్గాలు ఇవన్నీ చేస్తారు?
హ్మ్.
అది న్యాయమైన ప్రశ్న.
అవును.
అంబేద్కర్ విగ్రహాలు పెట్టినప్పుడే ఈ పాలక వర్గాల ఏ విగ్రహం పెట్టినా పాలక వర్గాలు అదే ప్రయోజనాల కోసమే పెడతారు, ఓట్ల కోసం, వివిధ సెక్షన్లను అట్రాక్ట్ చేయడం కోసం ఆ ఆ కులాల మతాల సింబల్స్ని వాళ్ళు ఇప్పుడు శ్రీరాముడిది ఎందుకు చేస్తున్నారు మోడీ వాళ్ళు ఎలక్షన్ ముందు?
ఓట్ల కోసమే కదా, మత హిందూ మత ఓట్ల కోసమే ఆయన చేస్తున్నాడు మోడీ, దాంట్లో తప్పేం లేదు.
అవును.
ప్రతి రాజకీయ పార్టీ కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని రకరకాలుగా ఉపయోగించుకుంటుంది. అయితే ఆ ఉపయోగించుకున్నంత మాత్రాన ఈ వీళ్ళకి మేలు జరుగుతుందా లేదా అల్టిమేట్గా అనేది చూడాలి మనం, సైడ్ ఎఫెక్ట్గా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ, ఫీజు రింబర్స్మెంట్ తెచ్చాడు. రెండు కూడా ఎందుకు తెచ్చాడు?
హ్మ్.
ప్రజల కోసం తీసుకురాల. ఆరోగ్యశ్రీ ఏమో ప్రైవేట్ హాస్పిటల్ కోసం తెచ్చాడు, ఇదేమో ప్రైవేట్ కాలేజీల కోసం తెచ్చాడు.
హ్మ్.
కానీ దానివల్ల ప్రజలకు ఉపయోగం జరిగిందా లేదా అనుకున్నప్పుడు ఖచ్చితంగా జరిగింది. అది చూడాలి మనం. అల్టిమేట్గా పాలక వర్గాలు చేసే పనుల వల్ల ప్రజలకు మేలు జరిగిందా లేదా, మేలు జరిగినప్పుడు దాన్ని అప్రిషియేట్ చేయాలి. అట్ the same time క్రిటికల్గా ఉండాలి, వాళ్ళు ఎందుకు చేస్తున్నారో కూడా ప్రజలకు చెప్పాలి.
అవును.
అంతవరకు కరెక్టే, కానీ కంప్లీట్గా దాన్ని వ్యతిరేకించి పక్కన పడేయడం అనేది రాంగ్.